ప్రతి సంవత్సరం మన హైదరాబాద్లో జరిగే ఈ సిఎన్సి ఎక్స్పోలో కేబుల్కు మరియు నెట్వర్క్ రంగాలకు సంబంధించిన ఎన్నో విషయాలు మనం తెలుసుకునే మంచి అవకాశం కల్పిస్తున్నారు. బిజినెస్లు చేసే ప్రతి ఒక్కరూ ఈ ఎక్స్పోల ద్వారా ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనం చూడబోయే ఎక్స్పోలో కేబుల్కు మరియు వైఫై నెట్వర్క్లు, సీసీ కెమెరాస్ బిజినెస్ చేసేవారికి ఈ ఎక్స్పో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్స్పో అనగానే మనకు గుర్తొచ్చేది తక్కువ రేట్లకు మనకు కావలసిన ఎక్విప్మెంట్ కోసం ఇక్కడ మనం అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మనకి ఫ్యూచర్లో ఎలాంటి ప్యాకేజీలు రాబోతున్నాయి, ఎటువంటి టెక్నాలజీస్ రాబోతున్నాయి అన్నది ముందుగానే ఇక్కడ తెలుసుకునే అవకాశం మనకు ఇక్కడ ఈ ఎక్స్పో కల్పిస్తుంది. అయితే ఈ సంవత్సరం మనకు వచ్చిన ఎక్స్పోలో స్ప్లైసింగ్ మిషన్స్ అవ్వచ్చు, ఫైబర్కి సంబంధించినవి, అలాగే నెట్వర్క్ ప్లాన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఓటీటీ ప్లాన్స్ కోసం, అలాగే ఫ్యూచర్లో రాబోయే త్రిబుల్ ప్లే త్రిబుల్ ప్లే అంటే మనకి WiFi, T V channels plus O T T ఈ మూడు కలిసి ఫ్యూచర్లో మనకి ఏ విధంగా ప్యాకేజీలు ఎంతెంతలో తీసుకురాబోతున్నారు అనే దానికోసం ఇక్కడ మనకు కనిపించే స్ప్లైసింగ్ మిషన్స్, అలాగే ఓటీడీఆర్ ఓటీడీఆర్ అంటే మనకి సిగ్నల్ చెక్ చేసుకునే ఒక పరికరం. ఇలాంటివి ఎన్నో మన షాపుల్లో వచ్చే రేట్ల కంటే ఎక్స్పోల్లో ఖచ్చితంగా మనకి ఒక రూపాయి తగ్గించే ఉంటుంది తప్ప ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఇటువంటి షాపులు లేదా నెట్వర్క్లు రన్ చేసే ఐఎస్పోలు, పెద్ద పెద్ద నెట్వర్క్లు రన్ చేసే వాళ్ళు ఈ ఎక్స్పోలలో ఒక స్టాల్ తీసుకొని ఆ స్టాల్లో మనకు అవైలబుల్గా ఉంటారు. వారిని ఏ విధమైన సందేహాలు మనకున్నా ఖచ్చితంగా మనం అక్కడ అడిగి మనం తెలుసుకునే అవకాశం మనకు ఉంటుంది. రేపు మనకి ఏ నెట్వర్క్లు వస్తాయి, ఎటువంటి కాంపిటీషన్ మనకు ఉండబోతుంది అనే విషయాలను క్లియర్గా మనం అర్థం చేసుకునే మంచి వేదిక ఈ ఎక్స్పోలు మనకు కల్పిస్తాయి. ఈ బిజినెస్ అనే కాకుండా ఏ బిజినెస్ అయినా, ఈ బిజినెస్లో కాకపోయినా వేరే ఏ ఇతర బిజినెస్లో అయినా సరే ఎక్స్పోలు ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఆ కన్ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు అన్నది కనుక్కొని అక్కడికి మనం వెళ్ళగలిగితే మనకు పరిచయాలతో పాటు మనం బిజినెస్లో ముందుకు ఎలా వెళ్ళాలి అనేది ఈ ఎక్స్పోలు మనకి ఒక గైడెన్స్లా మనకు ఉపయోగపడతాయి. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీ వరకు వస్తే మాత్రం మిస్ అవ్వవద్దు.
ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీకు చూపించిన స్ప్లైసింగ్ మిషన్ ఆఫర్లో మనకి బయట షాపుల్లో వచ్చే రేటు కన్నా నేను అడిగిన దాని ప్రకారం ఒక ఏడు వేల ఐదు వందల రూపాయలు తగ్గించే వస్తుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఎంతోమంది ఈ మిషన్స్ తీసుకోవడం జరిగింది. అయితే నేను ఒక షాప్ తరపు నుంచి వెళ్ళడం వలన నేను ఆ డీలర్తో మాట్లాడడం, రేపన్న రోజున నాకైనా మిషన్స్ కావాలనుకున్నప్పుడు ఎలా తెప్పించుకోవాలి అన్నది నేను వాళ్ళతో చర్చించడం జరిగింది. అలాగే మరెన్నో విషయాల్లో నాకు కావాల్సిన విషయాల్లో ఈ ఎక్స్పో నాకు ఎంతగానో ఉపయోగపడింది. ఇటువంటి వాటికి వెళ్ళినప్పుడు మనలాంటి వాళ్ళు ఎంతమంది బిజినెస్ చేస్తున్నారు, ఏ విధంగా ముందుకు వెళుతున్నారు, ఎలా మనం అన్ని విషయాలు తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అనేది మనకు తెలుస్తుంది. వీళ్ళతో మాట్లాడే ప్రతి మాట మనకు ఒక కొత్త రకంగా ఉంటుంది. ఎందుకంటే వెళ్ళిన ప్రతిసారి కొత్త విషయాలు తెలుసుకుంటాం. ఇప్పుడు నేను చూసే ఈ counter fibre patch cords, O T D R, splitters లాంటివి అమ్ముతూ ఉంటారు. ఇటువంటి వాటి దగ్గర మనం ఏ కాస్ట్కి వస్తున్నాయి, ఎవరి దగ్గర బెస్ట్ ప్రైజ్కి వస్తున్నాయి అన్నది మనం కంపేర్ చేసుకొని అక్కడే డిసిషన్ తీసుకొని వాళ్ళతో ఆ పరిచయం పెంచుకునే అవకాశం మనకు కల్పిస్తుంది. ఇది ఎప్పుడు మీరు చూసి ఉండరు. ఆర్మీ వాళ్ళు యూజ్ చేసే ఫైబర్ లేయింగ్కి వాడే ఒక పరికరం ఇది. మా ఫ్రెండ్ ఇతను బీటెక్ క్లాస్మేట్. అయితే నాకు హిందీ రాకపోవడం వలన నాకు ఈ ఎక్స్పోలో లాంగ్వేజ్ సపోర్టర్గా సరదాగా తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఎక్స్పోలకు ఎన్నోంటికో వెళ్ళాను నేను. కాకపోతే మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం వెళ్తుంటే కనుక ఖచ్చితంగా ఎవరైనా తెలిసిన వాళ్ళతో వెళ్ళండి. ఎందుకంటే మీకు ఒక అవగాహన అంటూ వస్తుంది. లేకపోతే మీరు ఫస్ట్ టైం వెళ్ళినందంట వృధాగా పోతుంది. ఎందుకంటే ఏం తెలుసుకోవాలి, ఎలా అడగాలి, ఎలా మాట్లాడాలి అనేది మీకు తెలియకపోతే ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది నేను కూడా ఎదుర్కొన్నాను. స్టార్టింగ్ నేను ఒక్కడినే వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియలేని పరిస్థితి. జస్ట్ వెళ్ళి చూసి అలా గడిపి వచ్చేసాను అంతే. తర్వాత అది ఎలా ఏంటి అని తెలుసుకొని నెక్స్ట్ స్నేహితులతో కలిసి వెళ్ళడం జరిగింది. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు, కేబుల్ ఆపరేటర్లు ఎవరైనా వెళ్తున్నారేమో, లేదా నెట్వర్క్ సంబంధించి ఎవరైనా వెళ్తున్నారేమో కనుక్కొని వాళ్ళతో పాటు కలిసి వెళ్ళడం వల్ల మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది.